నమస్తే, నేను మీ KS Naidu. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఆంధ్ర రాష్ట్రంలో చుక్కల భూములు, అసైన్ భూములు చాలా ఉన్నాయి. సో వీటి మీద గత ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం వచ్చేసి చుక్కల భూముల కోసం ఒక చట్ ఒక జీవోని ఏర్పాటు చేసి దాంట్లో నిజానిజాలు గ్రహించి నిజంగా ఇది దానికి సంబంధించినటువంటి రికార్డ్స్ అని పరిశీలించి ఆ చుక్కల భూముల నుంచి నిషిద్ధ ప్ర జాబితా నుంచి తొలగించినటువంటి సందర్భాలు ఉంది. సో దాంతో చాలామంది రైతులకు ఆ భూమి మీద హక్కులు రావడం జరిగింది. దా అది కొంతమందికి ఆన్లైన్ ఎక్కేసినాయి, కొంతమందికి ఆన్లైన్ ఎక్కలేదు. తర్వాత ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జీవోని కొంచెం నిలుపుదల చేసినట్టున్నారు. సో అది తొందరగా క్లియర్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. At the same time assign భూముల విషయంలో కూడా ప్రభుత్వం గత ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాల మీద కొంచెం ఆలోచిస్తున్నట్టుంది, తర్జన మర్జన పడుతున్నట్టుంది. వాటికి ఇంకా ఒక నెల రోజులు వ్యవధి కావాలి అనే ఒక ఉద్దేశంతో ఆలోచిస్తుంది. సో వాటిని కూడా తొందరగా క్లియర్ చేసి రెవెన్యూ వాళ్ళకి ఆదేశాలు ఇచ్చి ఆ సమస్యలు కూడా ఆ అసైన్డ్ భూములకి సంబంధించినటువంటి కూడా క్లియర్ చేస్తే.